ట్విట్టర్లో ట్వీట్లు చేస్తే సరిపోదని క్షేత్రస్థాయిలో వెళ్ళి ఉద్యమాలు చేయాలనే అవసరం ఉందనేది కూడా ఇప్పుడు KTRను ఉద్దేశించి ఆమె స్ట్రైట్గా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికే ట్విట్టర్ టిల్లుగా కూడా తెలంగాణ రాజకీయాల్లో KTRకు ఒక పేరు ఉంది. ఇప్పుడు ఆమె కూడా అదే విషయాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆడబిడ్డ మీద పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తే ఏమీ రాదని, తాను అసలే మంచిదాన్ని కాదనేది ఆమె చెప్పుకొచ్చారు. మరోవైపు నేను నోరు విప్పితే తట్టుకోలేరని ఆమె ఏకంగా వార్నింగ్ ఇస్తున్నారు KTRకి. సో ఇప్పుడు KCRని నడిపేంత పెద్దోళ్ళ మీరంతా అంటూ కూడా కవిత ఒక రకంగా ఇప్పుడు ఫైర్ అవుతూ ఉన్నారు. ఇక పార్టీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసిందని, తప్పుడు వార్తలు రాస్తే కూడా పార్టీ ఎందుకు ఖండించడం లేదనేది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ప్రశ్న సంధిస్తున్నారు కవిత. మరి తన డిమాండ్ ఒకటేనని, లేక ఎవరు లీక్ చేశారో ఖచ్చితంగా చెప్పి తీరాలని అంటున్నారు కవిత. మరి KCRకు నోటీసులు ఇస్తే ఎందుకు నిరసన చేయడం లేదని, అదే మరో నేతకు నోటీస్ ఇస్తే ఎందుకు హంగామా చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే కవిత చేసినటువంటి వ్యాఖ్యల్ని కనుక మనం ఇన్డెప్త్గా అనాలిసిస్ చేస్తే, గతంలో KTRకు ఈ కార్ రేస్ స్కామ్లో నోటీసులు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున హంగామా సృష్టించి పెద్ద ఎత్తున నిరసనలు తెలిపినటువంటి BRS party cadre, BRS party leadership ఇవాళ కాళేశ్వరం అంశంలో హరీష్ రావుకు KTRకి నోటీసులు ఇస్తే ఎందుకు దీని మీద బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున దాన్ని ఫోకస్ చేయట్లేదు, మరోవైపు KCRని ఒంటరి చేస్తున్నట్టుగా ఇప్పుడు ఏమీ చేయట్లేదు అనేది ఆమె చెప్పాల్సినటువంటి విషయం. సో ఇప్పుడు ఆమె తీవ్రమైనటువంటి ఆగ్రహం బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం వ్యక్తం చేస్తోంది. మరోవైపు ఆమె గతం నుంచి కూడా, అంటే మొదట్లో ఏదైతే ఆమె మీద కుట్రలు చేసే స్టాండ్ ఉందో అదే స్టాండ్ ఇవాటికి కూడా కంటిన్యూ అవుతుంది. మరోవైపు నేను చిల్లర రాజకీయాలు చేయననే అనే దాన్ని కూడా ఆమె చెప్తూనే హుందాగా ఉండే వ్యక్తిని అనేది కూడా ఆమె చెప్పదలుచుకున్నారు. సో ఇప్పుడు ఆమె ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీతో తాడో పేడో తేల్చుకోవాలని డిసైడ్ అయిపోయారు. బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుందంటూ కూడా ఇవాళ తాజాగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళ కేసులు కానీ ఇంకోటి కానీ మరొకటి కానీ తప్పించుకునేందుకు ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అయిపోతుందనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. కానీ బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియ లేకుండా ఇటువంటి చర్చలు ఇదంతా కూడా ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీలో టాక్స్ నడిచాయి కాబట్టి వాళ్ళ కవిత బయట పెడుతుంది. ఆమె గతంలో నేను జైల్లో ఉన్నప్పుడే ఈ వ్యాఖ్యలు చేశానని చెప్పుకొచ్చినప్పటికీ స్పష్టంగా అంటే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం చేసే ప్రక్రియ గురించి చర్చలు బీఆర్ఎస్ పార్టీలో నడిచినట్లుగా స్పష్టంగా మనకు ఈ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు గతంలో కవిత వాళ్ళ తండ్రి KCRకు లేఖ రాసిన సందర్భంగా కూడా బీజేపీని ఎందుకు టార్గెట్ చేయట్లేదు, నేనే ప్రధానంగా మొదటి విక్టిమ్ని అంటూ కూడా కవిత చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఆ లేఖలో సారాంశంగా మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు కూడా ఆమె పదే పదే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీన ప్రక్రియను అడ్డుకుంటుంది, అంటే ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతోంది అనేది కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. అంటే ఇప్పుడు ఆమె కవిత లేఖ రాయటాన్ని ఖచ్చితంగా లేఖ ఎవరు లీక్ చేశారో కూడా స్పష్టంగా చెప్పాలనేది ఆమె ప్రధాన డిమాండ్గా కనిపిస్తుంది. అంటే లీక్ ఎట్లా అయ్యింది, నేను మా నాన్నకు లేఖ రాస్తే అది ఎట్లా లీక్ అయింది, పోనీ మా నాన్నకు లేఖ రాస్తే తప్పేంటి అనేది ఇప్పుడు కవిత సంధిస్తున్నటువంటి ప్రశ్న.
నేను మా నాన్నకు లేఖ రాస్తే నీకు నొప్పి ఏంటిరా భయ్ అని ఆమె డైరెక్ట్గా అంటుంది. అంటే ఖచ్చితంగా ఎవరు లీక్ చేశారు అనేది ఇండైరెక్ట్గా చెప్పదలుచుకుంది కవిత. ఇప్పుడు ఖచ్చితంగా KCRని టార్గెట్ చేసే కవిత ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR పైన ఖచ్చితంగా పార్టీ mlc kavitha సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రశ్నలన్నీ KCRకే సంధిస్తున్నారు. ఇంటి ఆడబిడ్డ ఎటు పడితే అటు మాట్లాడితే సరికాదని KCRకి ఆమె హితవు పలుకుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆడబిడ్డ అనే సెంటిమెంట్ కూడా తెర మీదకి తీసుకొచ్చారు. తాజాగా ఆమె చిట్చాట్లో మాట్లాడుతూ తనకు నీతులు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ ప్రయోజనాలపై దృష్టి పెట్టాలనే అంశాన్ని ఆమె తెర మీదకి తీసుకొచ్చారు. అంటే KCR నీడలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు తనపై ప్రతాపం చూపిస్తున్నారని కూడా ఆమె మండిపడ్డారు. అంటే రీసెంట్గా ఎవరైతే KCRకి సంబంధించినటువంటి దూతలు ఆమె దగ్గరికి రాయబారానికి వెళ్ళారో వాళ్ళని ఉద్దేశించి కూడా ఇప్పుడు ఆమె టార్గెట్ చేయదలుచుకున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఈమెకు సర్ది చెప్పి ఈమెకు నీతులు చెప్పడం కాదు, ముందు మీరు చదువుకోండి, మీరు చక్కగా ఉండండి అని ఆమె బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, ఆ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వానికి చెప్తోంది. దమ్ముంటే KCRకి నోటీసులు ఇచ్చినటువంటి Cm Revanth Reddy అయినా బీజేపీపై మీ ప్రతాపం చూపించాలంటూ ఈ సందర్భంగా ఆమె పార్టీ నేతలకు ఆమె సవాల్ విసిరారు. తాను అసలే మంచిదాన్ని కాదని, తాను నోరు విప్పితే తట్టుకోలేరంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేయకుండా ట్విట్టర్లో కేవలం మెసేజ్లు పెడితే సరిపోతాయా అనే అంశాన్ని ఇవాళ KCRని సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.